ప్రసిద్ధ music director, ఆస్కార్ అవార్డు విజేత ar rahman దంపతులు విడాకులు తీసుకుంటున్నారు. ఇద్దరం పరస్పరం అంగీకారంతోనే తాను, తన భార్య సైరా భాను విడిపోతున్నట్టుగా రెహమాన్ ప్రకటించారు. ఆ దంపతుల తరపున ప్రముఖ లాయర్ వందనా షా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఒకరిపై మరొకరికి గాఢమైన ప్రేమ ఉన్నప్పటికీ ఉద్రిక్తతలు, ఇబ్బందులు వారి మధ్య అధిగమించలేని దూరాన్ని సృష్టించాయని లాయర్ వందనా షా అన్నారు. రెహమాన్ దంపతులకు పెళ్లి జరిగి 29 ఏళ్లు. 1995లో వీరు పెళ్లి చేసుకోగా వీరికి ఖతీజా, రహీమా, అమీన్ పిల్లలున్నారు. విడాకులపై ar rahman కూడా స్పందించారు. తమ వైవాహిక బంధం త్వరలోనే 30 ఏళ్లకు చేరుతుందని సంతోషించామని, కానీ అనుకోని విధంగా ముగింపు పలకాల్సి వచ్చిందని అన్నారు. పగిలిన తమ హృదయాలు మళ్లీ యథావిధంగా అతుక్కోలేవని, అయినప్పటికీ తమ దారుల్లో అర్థాన్ని వెతుక్కుంటామని అన్నారు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో స్నేహితులు తమ వ్యక్తిగత గోప్యతను అర్థం చేసుకుంటారని భావిస్తున్నామని రెహమాన్ ఎక్స్లో ఓ పోస్ట్ చేశారు.